హాయ్ నమస్తే, welcome to my channel cinema Lahiri. ఈ రోజు మనం ఒక వెబ్ సిరీస్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను, శేఖర్ హోమ్. ఈ వెబ్ సిరీస్ కి IMDb rating eight point five ఇచ్చాడు. అసలు ఏముందిరా అని చెప్పేసి ఈ సినిమా పోస్టర్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో kk menon గారు అయితే లీడ్ రోల్ అయితే యాక్ట్ చేయడం జరిగింది. ఆయన చూసిన తర్వాత ఓకే ఖచ్చితంగా చూడాలి ఈ వెబ్ సిరీస్ అనుకున్నాను. ఎందుకంటే kk menon గారి నుంచి వచ్చే వెబ్ సిరీస్ కానీ మూవీస్ కానీ చాలా డిఫరెంట్ గా బాగుంటాయి. సో ఆయన గురించి చూడాలనుకున్నాను. ఆయన రీసెంట్ గానే the railway man అనే సినిమాలో కూడా మెయిన్ రోల్ అయితే ప్లే చేయడం అయితే జరిగింది. చూడలేని ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సిరీస్ చూసాను, చాలా బాగుంది. సో ఆయన నటిస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి డిఫరెంట్ మోడ్ అయితే ఉంటుంది సిరీస్ లో, చూద్దాం అని చెప్పేసి నేను చూసాను. చూసిన తర్వాత ఇది పక్క డిటెక్టివ్ సినిమా అండి. ఇన్వెస్టిగేషన్, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ని ఎలా కనిపెట్టి దోషులను పట్టించారనేది ఈ సినిమా స్టోరీ శేఖర్ హోమ్. సోది లేకుండా పాయింట్ కి వచ్చేస్తా. కథ విషయానికి వస్తే ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఆ బ్యాక్డ్రాప్ లో అయితే నడుస్తుందండి. అప్పుడు ఉన్నటువంటి లోనాపూర్ అనే గ్రామంలో ఒక మర్డర్ అయితే జరుగుతుంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఒక police officer mister Shekhar Home అతని దగ్గరికి సాయం కోసం వెళ్తాడు. ఈ కేసు ఎలా జరిగింది, దీనికి సంబంధించిన దోషులను కూడా పట్టించమని అతను సాయం కోరుతాడు. సో అతను కూడా తన వంతు ఆలోచనలతో తన వంతు తెలివితేటలతో ఈ కేసులన్నీ పరిష్కరిస్తూ ఉంటాడు. ఇదే టైంలో అతని దగ్గరికి ఒక ఫ్రెండ్ అయితే రావడం జరుగుతుంది. అతను ఆర్మీలో చేస్తున్నటువంటి ఒక డాక్టర్. సో వీళ్ళిద్దరి మధ్య కాస్త స్నేహబంధం ఏర్పడిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి జరుగుతున్న మర్డర్లని ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేసి దోషులను పట్టించారు, అదే విధంగా వీళ్ళిద్దరు కలిసి అనుకోకుండా బీహార్ కి ఎందుకు వెళ్లారు, అక్కడ ఆత్మతో వేధిస్తున్నటువంటి వ్యక్తులు ఎలా చనిపోతున్నారు, ఆ చనిపోతున్న వ్యక్తుల పట్ల వీళ్ళు ఇన్వెస్టిగేషన్ జరిపి నిజంగా ఆత్మ చంపిందా లేకపోతే మనిషి కారణంగా చనిపోయారని ఏ విధంగా కనిపెట్టారు, బీహార్ వెళ్ళిన తర్వాత వీళ్ళు ఎదుర్కొన్నటువంటి ప్రమాదాలు ఏంటి, వీళ్ళకి ఎదురైనటువంటి సమస్యలు ఏంటి, చివరగా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ ని మన మిస్టర్ హోమ్ ఎలా పట్టుకున్నాడు అనేదే స్టోరీ అండి. స్పాయిలర్ లేకుండా డీటెయిలింగ్ మాట్లాడుకుంటే ఫస్ట్ ఎపిసోడ్ చూసిన ప్రతి ఒక్కరు సెకండ్ ఎపిసోడ్ కూడా కంటిన్యూ అయిపోతారు. ఇందులో మిస్టర్ హోమ్ క్యారెక్టర్ లో kk menon గారు అయితే నటించడం జరిగింది. ఆయన మెయిన్ లీడ్. ఇప్పుడు డిటెక్టివ్ సినిమాలకి డైరెక్ట్ గా పేరు అనేది ప్రచురించబడదు, ఎందుకంటే ఒక్కొక్క డిఫరెంట్ మోడ్ లో అయితే వాళ్ళకి పేర్లు ఉంటాయి. అంటే జేమ్స్ బాండ్ అని గానీ, ఉదాహరణకి మన చిరంజీవి గారు నటించినటువంటి చంటబ్బాయి సినిమాలో కూడా జేమ్స్ బాండ్ అనే, అలాగే ఇందులో కూడా మిస్టర్ శేఖర్ హోమ్ అతని పేరు అదే టైటిల్ తో అయితే సినిమా మొత్తం రన్ అవుతుంది. అతను కూడా ఒరిజినల్ పేర్స్ ఉంటాయి. అది సిరీస్ చూస్తే మీకు అర్థం అవుతుంది ఎందుకు మిస్టర్ శేఖర్ హోమ్ ఈ పేరు మాత్రం ఎందుకు పెట్టుకున్నాడు అని మీకు సిరీస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. మిస్టర్ శేఖర్ హోమ్ అతని ఫ్రెండ్ ఆర్మీ డాక్టర్ వీళ్ళిద్దరు కలిసి చిన్న చిన్న వంటి కేసులను కూడా డీల్ చేసుకుని పెద్ద కేసుని ఎలా డీల్ చేశారు, ఒక మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం ఆ టైం పీరియడ్ లో అయితే జరుగుతుంది. అప్పట్లో సాంకేతిక పరిజ్ఞానం ఏమీ లేదు కాబట్టి ఇప్పుడంటే కమ్యూనికేషన్ బాగా పెరిగిపోయింది, మనకి ఏది కావాలన్నా వెంటనే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. కానీ ఆ టైంలో టైంలో టెక్నాలజీ చాలా తక్కువ కాబట్టి ఒక మర్డర్ జరిగితే ఇది వాడి ఎలా కనిపెట్టాడు దాన్ని చూడాలంటే ఖచ్చితంగా మీరు ఈ వెబ్ సిరీస్ అయితే చూడండి. ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో బ్యాక్డ్రాప్ లో జరుగుతుంది కాబట్టి ఇది బీహార్ లోను కోల్కతాలోను ఈ ప్రాంతాలు మొత్తంలో జరుగుతూ ఉంటుంది. సో మనకి మర్డర్ కి సంబంధించి ఆర్టిస్టులు కూడా మారిపోతూ ఉంటారు. స్టాండర్డ్ గా సిక్స్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళు పర్మనెంట్ గా ఆ ఆరు ఎపిసోడ్లు మొత్తం ఉంటారు. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇటువంటి కాన్సెప్ట్లు ఎంచుకున్నప్పుడు బాగా వైలెంట్ గా స్ట్రైట్ గా పాయింట్ కి వెళ్ళిపోతా ఉంటారు. సో మనకి ట్విస్ట్ రివీల్ అవనంత వరకు మనకు కూడా ఇదేంటారు మరీ వైలెంట్ గా డైరెక్ట్ గా పాయింట్ కి తీసుకెళ్ళిపోయాడు అని మనం కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. కానీ దీన్ని బాగా స్లోగా కామెడీ అటాచ్ చేస్తూ ఆ కామెడీ పగలబడి నవ్వే విధంగా కాదు, ఆర్మీ డాక్టర్ గాని శేఖర్ వీళ్ళిద్దరు కలిసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య వచ్చినటువంటి మాటల సంభాషణలు గానీ అవి చాలా బాగుంటాయి. సో మరొక ప్లస్ పాయింట్ వచ్చి స్క్రీన్ ప్లే అండి. స్క్రీన్ ప్లే చాలా బాగుంటది. అక్కడక్కడ తగ్గుతుంది అనుకునే లోపు కూడా మన మైండ్ లో ఏర్పడినటువంటి చాలా ప్రశ్నలకి జవాబులు కూడా వెంటనే దొరికేస్తా ఉంటాయి. నెక్స్ట్ వల్గారిటీ ఏం లేదండి, ఫ్యామిలీతో ఖచ్చితంగా చూడండి, బాగానే ఉంది. అన్నట్టు మూడో ఎపిసోడ్ లో అనుకుంటాను ఒక్క సీన్ అయితే ఉంటుంది. అంటే క్యాజువల్ గా కేసు ఇన్వెస్టిగేషన్ లో జరుగుతున్నప్పుడు అక్కడ పట్టుబడినటువంటి వ్యక్తుల్లో ఒకరిదో ఒక వల్గారిటీ సీన్ ఉంటుంది. అది కూడా జస్ట్ వన్ సెకండ్, అది కూడా మూడో ఎపిసోడ్ లో మీకు దొరుకుతుంది. అది స్కిప్ చేసేస్తే మిగతాదంతా ఎక్కడ వల్గారిటీ ఉండదు. మనం తెలుగు సినిమా చూస్తున్నామా అన్నంత ఫీల్ అయితే మీకు వస్తుంది. మీరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు ఈ సిరీస్ కోసం, ఖచ్చితంగా చూడండి. స్క్రీన్ ప్లే స్టెప్ స్టెప్ మారిపోతుంది కాబట్టి మనకు కూడా చాలా డౌట్స్ అయితే వచ్చేస్తాయి మూడో ఎపిసోడ్ నుంచి. కానీ మూడో ఎపిసోడ్ క్లైమాక్స్ వచ్చినప్పటికీ ఆ మర్డర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఎదిరిపోతుంది. చాలా చాలా కూల్ గా అయితే డీల్ చేశారు. ఇందులో వైలెంట్ ఫైట్స్ అనేది ఏమి ఉండదు, ఎందుకంటే చూడొచ్చు ఒక సాఫీగా సాదా సీదాగా వెళ్ళిపోతా ఉంటుంది సినిమా, మంచి ఫన్నీగా. సో ఇన్వెస్టిగేషన్ సంబంధించినటువంటి ఆలోచనలు ఆ తెలివితేటలు అవి కూడా చాలా బాగుంటాయి. క్లైమాక్స్ వచ్చినప్పుడు కానీ మనకు అర్థం కాదు. సో అప్పటి వరకు మనం క్లైమాక్స్ ఎపిసోడ్ చూడాలంటే ఇవి కూడా ఫినిష్ చేయాలి కాబట్టి ఓపికగా చూడండి, మిమ్మల్ని ఎక్కడ బోర్ కొట్టదు. కాకపోతే ఏంటంటే స్టాండర్డ్గా ఒకే మోడ్లో ఉండి ఓకే చూద్దాం, కంప్లీట్ చేద్దాం, ఇంకా ఎక్స్పెక్ట్ చేయకూడదు అనుకునే విధంగా అయితే ఖచ్చితంగా చూడండి. సో కెమెరా డిపార్ట్మెంట్ బాగుంటుంది, డైరెక్షన్ డిపార్ట్మెంట్ బాగుంటుంది, స్క్రీన్ ప్లే కూడా బాగుంటుంది, డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ టైంకి కాలక్షేపం అయిపోద్ది. చూడాలనుకుంటే చూడండి. ఎందుకు చూడండి నేను ఎందుకు చెప్తున్నా అంటే క్లైమాక్స్ ఎపిసోడ్ కోసం మాత్రం ఖచ్చితంగా చూడండి. క్లైమాక్స్ ఎపిసోడ్ మీరు చూడాలంటే ఫస్ట్ నుంచే చూడాలి. ఫస్ట్ నుంచి ఈ రాడ్ మేము భరించలేమంటే అంత రాడ్ అయితే ఏం లేదండి. నేను చెప్తున్నాను కదా, సైలెంట్గా ఏ పని లేకుండా ఓకే మంచి మూవీ చూద్దాం, మంచి వెబ్ సిరీస్ చూద్దాం అనుకుంటే వల్గారిటీ లేకుండా చూడండి. ఎందుకంటే ఇది ఆగస్ట్ పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది. నాకు తెలీదు, నాకు వచ్చినట్టు కూడా నాకు తెలియదు, నేను కూడా చూడలేదు, దీని గురించి నేను ఎక్కడ సెర్చ్ అయితే చేయలేదు. సో అనుకోకుండా IMDb rating eight point five చూసి నేను సిరీస్ కూడా చూడడం జరిగింది. బాగానే ఉంది, నాకు నచ్చింది. ఈ వెబ్ సిరీస్ జియో సినిమాలో అవైలబుల్గా అయితే ఉంది. ఇరవై ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టి సబ్స్క్రైబ్ అవుతే మనకి అవైలబుల్గా ఇచ్చేస్తుంది. సో ఖచ్చితంగా చూడండి. సో ఇరవై తొమ్మిది రూపాయలు కూడా మేము సబ్స్క్రైబ్ చేసుకోలేం, మిగతా ప్లాట్ఫామ్స్ లో ఏ ఏ సైట్లో అయినా చూస్తామంటే ఓకే మీ ఇష్టం. కానీ ఈ వెబ్ సిరీస్ గురించి ఒక్కటే మాట చెప్తానండి, ప్రతి ఒక్కరి దగ్గర ఆయుధం ఉంటుంది, డబ్బు ఉంటుంది. కానీ మన శేఖర్ హోమ్ దగ్గరకు వచ్చినప్పటికీ ఆయుధం ఏం ఉండదు. కానీ దోషం ప్రతి ఒక్కరిని పట్టిస్తాడు. కానీ ఆయన దగ్గర ఉన్నది ఒకటే ఒక ఆయుధం ఉంటుంది, అదే బ్రెయిన్. చెప్తాను కదా, మాస్టర్ మైండ్ ఆయన ఈ సిరీస్ కు మొత్తం. IMDb rating eight point five ఇచ్చాడు, కానీ నాకు అంత ఓవర్ గా ఇచ్చాడు అనిపించింది. సో పర్లేదు. సో మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కింద ఒక కామెంట్ పెట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి.